ఫైనల్గా ఒకటి, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సర్వే సంస్థలకు సంబంధించి మీరు బయటకు వెల్లడించినప్పుడు బెదిరింపులు ఏమైనా వచ్చాయంటే మిగతా సంస్థలు తమకు బెదిరింపులు వచ్చాయని చెప్పేసి అన్నారు, మీకు ఏమైనా అలాంటి సంఘటనలు ఎదురయ్యాయి?
ఆబ్వియస్లీగా మనం మాకు ఫేవర్గా ఇలా చెప్పండి నెంబర్లని, లేకపోతే ఎలా చెప్తారు, ఎంత ధైర్యంగా చెప్తారని బెదిరింపులు కానీ అన్ని రకాలుగా ఉంటాయండి. మనం దాన్ని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవడం.
ఏంటంటే కొన్ని ఇప్పుడు ఆరా కావచ్చు, వేరే ఇతర సంస్థలు కావచ్చు, సో వైసీపీ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి చెప్పాయి. మీరు ఎగ్జిట్ ఫలితాలు అంటే వెల్లడించారు. సో మీరు ఏ సెకండ్ అయినా నేనేమైనా తప్పు చేశానా, వాళ్ళు ఏమైనా రైట్ చేశారా ఎప్పుడైనా అనిపించిందా? కాన్ఫిడెంట్ కోల్పోయారు ఎప్పుడైనా?
అసలు 100% లేదండి దాంట్లో.
లేదు.
Not and నిద్రలో లేపి అడిగినా కానీ నాకు ఉండదు. బట్ మనం చెప్పిన నెంబర్కి +5 +3 వెళ్ళే వరకు అవకాశం ఉంది కదా, అది +1 +2 వస్తే బాగుంటుందేమో అని ఒక చిన్న కోరిక ఉంది.
యా, కిరణ్ గారు, మీ ఏజ్ చూస్తే చాలా చిన్నదిగా అనిపిస్తుంది నాకు. జస్ట్ మాకంటే ఒక 2-3 ఇయర్స్ సీనియర్ అనిపిస్తుంది. ఇంత చిన్న వయసులో ఒక సెఫాలజిస్ట్గా ఈ కెరియర్ని ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
అంటే ఏదైనా రిఫార్మ్స్ వైపు ఎవరైనా ఎమ్మెల్యే మంచి పనులు చేద్దాం అనుకుంటే వాళ్ళకి కొంచెం ఆధారుగా ఉండేటట్టు, లేకపోతే మంచి లీడర్స్ని తయారు చేయగలిగేటట్టు ఉండాలంటే ఇది మధ్య మార్గంగా అనిపించింది. అంటే పీపుల్ని కనెక్ట్ అవ్వచ్చు, అటు ఎమ్మెల్యేస్ని వీళ్ళని కనెక్ట్ అవ్వచ్చు. సో that మనం అనుకున్నటువంటి చేంజెస్ వీళ్ళ ద్వారా ఏమైనా చేయొచ్చు అన్న దాంతో థాట్తో యాక్చువల్లీ ఇలా వచ్చాను నేను.
యా.